దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. పరలోక రాజ్యం సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. యేసు కృపా మినిస్ట్రీస్ వారు నిర్వహించు paralokam koraku diddubaatu siddhapatu కూటము. స్థలం పోడు అడవిదొడ్లు గ్రామం, కృత్తివెన్ను మండలం, కృష్ణా జిల్లా. సమయం ఉదయం పది గంటలకు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పైవ తారీఖు గురువారం. అలాగునే అదే రోజు రాత్రి ఆరు ముప్పై నిమిషములకు బంటుమిల్లి మండలం, కృష్ణా జిల్లా, మల్లంపూడి గ్రామంలో. ముఖ్య ప్రసంగికులు బ్రదర్ ఇశ్రాయేలు గారు, నెల్లూరు. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ దానియేలు. కుటుంబ సమేతముగా రండి, పరలోకము కొరకు సిద్ధపడండి. ఆమేన్.